2023 జనవరి 27 అంటే నేటికి ఎగ్జాక్ట్గా 3 years. ఏం జరిగింది ఆ రోజు? ఒక అడుగు పడింది. దేనికోసం? ఏపీ బాగ్ కోసం. ఆ అడుగు
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
వెనకున్నటువంటి కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మందితో కలగలిసి పదం పదం పాడుతూ, పాదం పాదం కదుపుతూ స్వర్ణాంధ్ర కోసం అడుగులు వేశారు. 226 రోజులు 2097 గ్రామాల మీదుగా 232 మండలాలు, అదేవిధంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు అప్రాక్సిమేట్లీ 97 నియోజకవర్గాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 11 జిల్లాలు 97 నియోజకవర్గాలు కవర్ చేస్తూ సాగింది ఆ పాదయాత్ర. అదే యువగళం పాదయాత్ర. మరల ఇందులో కూడా ముఖాముఖీలు, ఇంటర్వ్యూలు, రచ్చబండలు, అదేవిధంగా ప్రత్యేక కార్యక్రమాలు, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే నారా లోకేష్ అనబడే ఓ వ్యక్తిని Chandrababu నాయుడు గారు, ఆయన కన్న తండ్రి, తన కన్న కొడుకుని ఈ సమాజం కోసం కన్నాడన్న ఫీలింగ్ అనమాట. నాకైతే అదే ఉంది ఇప్పుడు కూడా. ఒకరోజు జీడీ నెల్లూరు దగ్గర మోహన అని చెప్పేసి రోడ్డు పక్కన ఒక చిన్న కొట్టు, అక్కడ ఆగాడు లోకేష్. ఏమ్మా ఎలా ఉన్నావు, ఏంటమ్మా, ఏం కావాలి ఏంటి? ఏమొద్దయ్యా, పిల్లలు చదువుకున్నారయ్యా, కానీ పనేమి లేక వలస వెళ్ళిపోయారయ్యా, నా భర్త ఏమో చనిపోయాడయ్యా, ఒక్కదాన్నయ్యా అని చెప్పేసి అంటే చలించిపోయాడు ఆయన. ఇమ్మీడియట్గా ఇక అప్పటికప్పుడు రేపు మా ప్రభుత్వం రాగానే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామమ్మా అన్నాడు. దానికి తగ్గట్టుగానే ఈరోజు Chandrababu నాయుడు గారు GPS అయితే లోకేష్ గారు మిస్సైల్ లాగా దూసుకుపోయారు. ఆనాడు యువగళం పాదయాత్ర అప్పుడు కూడా Chandrababu GPS అంటే రూట్ మ్యాప్, రోడ్ మ్యాప్, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి, ఏది కరెక్ట్ ఏంటని. Then ఈ మిస్సైల్ కరెక్ట్గా ఆ GPS news చేసుకుని దూసుకుపోయింది, లక్ష్యాన్ని కొట్టింది. ఆయన 97 నియోజకవర్గాల్లో ప్రచారం చేసిన తర్వాత 90 చోట్ల కూటమి అభ్యర్థులు గెలిచారు. ఓవరాల్గా అన్నప్పుడు అవుట్ ఆఫ్ 175 164 కూటమి అభ్యర్థులు గెలిచారు. గెలిచిన తర్వాత మన లోకేష్ ఏం చేశారు? మెగా డిఎస్సి మీద ఫస్ట్ Chandrababu చేత సంతకం పెట్టించున్నారు. మెగా డిఎస్సి, పోలీస్ కానిస్టేబుళ్ళు, ఎస్ఐ ఈ ఉద్యోగాల కల్పనతో పాటు బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే వాటిని ఓడిస్తూ ఓవరాల్గా అన్నప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే సరిపోదు, ప్రైవేట్ ఉద్యోగాలు కావాలి. అలా వరల్డ్లోనే అతిపెద్ద దాన్ని ఏమంటారు, వరల్డ్ విదేశీకి సంబంధించి విదేశాల నుంచి వచ్చింది కదా, foreign investment, direct foreign investment అంటారు. అలా గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు 1,10,000 కోట్లకు పైగా, I think 1,34,000 కోట్లు అనుకుంటున్నాను. సో గూగుల్ అతిపెద్ద విదేశీ పెట్టుబడి. తర్వాత Adani data centre, Reliance data centre, ఇవి కాకుండానే ఆర్సెల్ఆర్ మెటల్ వాళ్ళు, తర్వాత నిప్పన్ స్టీల్ వాళ్ళకి సంబంధించి 1,00,000 కోట్లకు పైగా అనకాపల్లి దగ్గర పెద్ద స్టీల్ ప్లాంట్, ఇలా మరలా రిలయన్స్ వాళ్ళది బయోగ్యాస్ ప్లాంట్, ఓ పక్క ఎన్టీపీసీ ఎక్స్పాన్షన్, తర్వాత చూసుకుంటున్నప్పుడు బీపీసీఎల్ రిఫైనరీ, ఇలా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటువి గవర్నమెంట్వి పెట్టుబడులకు సంబంధించి ఎక్స్పాన్షన్ సంబంధించి ఎక్స్ట్రాడినరీ ముందుకు తీసుకుపోతున్నారు. దీనికి మరలా Chandrababu నాయుడు గారు ఏం చెప్పారు, ఎస్క్రో అకౌంట్ కూడా పెడుతున్నామన్నారు. ఈ ఎస్క్రో అకౌంట్ ఎప్పుడైనా సరే ఈ పరిశ్రమలు పెట్టేవారికి వ్యాపారం చాలా చాలా కీలకం అనమాట. ఇదేంటంటే ప్రభుత్వం సైడ్ నుంచి రాయితీలన్నీ కొన్ని ఉంటాయి. వీళ్ళు అక్కడ ఒక కంపెనీ పెట్టారు, దానికి కానీ వీళ్ళు కొంతమంది గవర్నమెంట్ చెల్లించాల్సిన పన్నులు కానీ రిమైనింగ్ కానీ ఇందులో నుంచి కొంతమంది సబ్సిడీ కింద రాయితీ కింద గవర్నమెంట్ రిటర్న్ ఇవ్వాలి. దీనికనే ఎస్క్రో అకౌంట్ అంటారు. అంటే మధ్యవర్తిత్వం అన్నట్టు అనుకోవచ్చు, జస్ట్ బ్యాంక్ అన్నట్టు అనుకోవచ్చు, ఏజెంట్ అనుకోవచ్చు. ఈ డబ్బుని ఇందులో ఉంచుతారు. ఏదైతే ఈ కంపెనీ ఉందో ప్రభుత్వం చెల్లించిన డబ్బు మొత్తం ఇందులో పెడుతుంది. ప్రభుత్వం ఏం చేసింది, అన్ని పనులు అయిపోయిన తర్వాత ఈ సబ్సిడీ అన్నది ఏదైతే ఉందో, రాయితీ అన్నది ఏదైతే ఉందో దీనికి బదిలీ అయిపోయింది. అంటే అసలు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో చూడండి. ఇక ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు చిన్నప్పుడు చదువుకునేటప్పుడే వృత్తి విద్య పట్ల నైపుణ్యం అనేది వొకేషనల్ ఎడ్యుకేషన్ పెట్టున్నారు లోకేష్. అది ఎప్పటి నుంచో ఉంది, బట్ ఇప్పుడు ఇంకా దాన్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి చదువుకున్న పిల్లలకి సంబంధించి ఉద్యోగాల కల్పన అన్నప్పుడు వాళ్ళ కాళ్ళ మీద నిలబడటం కోసం లోన్స్ ఇస్తున్నారు. అండ్ ఇంకా స్కిల్స్ పెంచడం కోసం ట్రైనింగ్లు ఇస్తున్నారు. ప్రైవేట్ ఆటలో గవర్నమెంట్ ఆటలో ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఇలా నాకున్న సమాచారం మేరకు 23.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ 18 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కి వస్తే దానితో ఈజీగా 20 లక్షల ఉద్యోగాల కల్పన చేయొచ్చు. ఇప్పటి వరకు 10 లక్షల పైచిలకు ఉద్యోగాల కల్పన ఆల్రెడీ జరిగిపోయింది. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది, ఆనాడు లోకేష్ యువగళం పాదయాత్రలో మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అడుగడుగునా పోలీసులు, అడుగడుగునా వైసీపీల అడ్డంకులు, మాట్లాడతారంటే మైకు లాగుతారు, నించుని అందరికీ అభివాదం చేస్తారు, కింద స్టూల్ తీసేస్తారు. అయినా సరే నిలబడ్డాడు, కలబడ్డాడు, గెలిచాడు. ఏ రకంగా ప్రజల మనసులను గెలిచాడు. ఆ రోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పుడు మీరు బాగా క్రాస్ చెక్ చేసుకోండి, శని ఆదివారాలు సెలవు, వీక్ ఆఫ్. లోకేష్ అలా చేశాడా? లేదే. జోరున వర్షం, ఎప్పుడూ లేనంత విధంగా ఒక్క రాయలసీమలోనే 1500 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశాడు.
జోరున వర్షం పాదయాత్ర, ఎండలో పాదయాత్ర. విజయవాడలో అయితే ఏకంగా ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 4:30 అప్పుడు కూడా జనాలు ఆయన కోసం ఎదురు చూస్తూనే ఉంటే వాళ్ళు కలుస్తామని చెప్పేసి అలా ముందుకెళ్ళాడు. ఎప్పుడైతే నాయుడు గారిని అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు పాదయాత్ర బ్రేక్ ఇచ్చి పార్టీని కాపాడుకొని తనని విడిపించుకోవడానికి ఎఫర్ట్స్ పెట్టాడు. ఆ తర్వాత వచ్చేసి ఇది I think మన రాజోల దగ్గర ఏదో ఒక ఊరు దగ్గర ఆగింది, ఏదైనా పునఃప్రారంభం చేస్తున్నాడు. వాస్తవానికి శ్రీకాకుళం జిల్లా బోర్డర్ వరకు వెళ్ళాలా, బట్ ఎలక్షన్ దగ్గరికి వస్తుందని చెప్పేసి విశాఖ జిల్లా అగనంపూడి దగ్గర ఆపినట్టున్నారు. సో ఓవరాల్ నేనేం చెప్తున్నాను, ఒక పాదయాత్ర అంటే ఎలా చేయాలో చూపించిన వాడు లోకేష్, ఒక నాయకుడు అన్నవాడు ఎలా తనను తను మరచుకోవాలో చూపించినవాడు లోకేష్. ఒక నాయకుడైన వాళ్ళు ఉంటే తన కుటుంబంలోని కావచ్చు లేదా తన వారసుడు కావచ్చు, ఎటువంటి వాడిని సమాజానికి వాళ్ళు చూపించిన వాడు Chandrababu. అండ్ మా నాయకుడు అని టీడీపీ వాళ్ళంతా అనుకున్నారు, మీ నాయకుడిని కాదయ్యా ప్రజలందరికీ నేను నాయకుడిని అయ్యా అని చూపించిన వాడు లోకేష్. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండే అండి. ఆ యువగళం పాదయాత్రలో లోకేష్ క్రియేట్ చేసినటువంటి రికార్డ్స్, వండర్స్ అన్నీ ఇన్ని కావు. బడుగు బలహీన వర్గాల ప్రజలతో, ఓసీలైనా బీసీలైనా ఎస్సీలైనా ఎస్టీలైనా అందరితో కలగలిసి అడుగులు ముందుకు వేస్తూ ప్రజలందరూ చేత శభాష్ అనిపించుకుంటూ, అరే ఈయననా మనం ఎగతాళి చేసాం పప్పు అంటూ అని బాధపడి, లేదయ్యా లేదు నువ్వు నాయుడిని మించినడు అవుతావయ్యా అని చెప్పేసి వాళ్ళ శభాష్ అనిపించుకుంటూ, ఈ జగన్మోహన్ రెడ్డి లాగా ముద్దులు ఈ పిచ్చి పిచ్చి పనులు ఏ అలా కాదు ఉన్నాడు. షేక్ హ్యాండ్లు ఇవ్వటం కావచ్చు, తర్వాత ఆలింగనం కావచ్చు, లైక్ ఉన్నాయి. కానీ అడుగడుగునా కూడా సభ్యత సంస్కారం మరవకుండా, ఎక్కడ కూడా డ్రామాలకు తావివ్వకుండా, పొలిటికల్ క్యాంపెయిన్లు దిక్కుమాలిన విధంగా స్ట్రాటజీలు, పిఆర్ ఈవెంట్లు ఏమీ లేకుండా అన్నీ కూడా రియల్ టైం గవర్నెన్స్ అంటూ ఇప్పుడు ఎలాగైతే చేస్తున్నారో, అంటే ప్రతిపక్షంలో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి ప్రతిదీ కూడా సహజత్వంగా ఉండాలంటూ అలాగే ఉన్నాడు. ప్రజలు కూడా ఆ రోజు ఆయన బాధలు అలాగే చెప్పారు. ఆ బాధలను ఈరోజు తొలగించడం కోసం అలాగే అడుగులు వేస్తున్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో నారా లోకేష్ అనే వ్యక్తి ఈరోజు ఐకాన్లా కనబడుతూ ఉన్నాడు. అందరు కలగలుగుని పోతూ నిన్నటికి నిన్న కూడా గవర్నర్ గారు ఇచ్చినటువంటి తేనీటి విందులో కూడా లోకేష్ యొక్క బిహేవియర్ చూసి అంతా ఆశ్చర్యపోయారు. బొత్స సత్యనారాయణ వచ్చేసి ఆయనతో నవ్వుతూ మాట్లాడుతున్న విధానం చూస్తే నాకు తెలిసి నేను జగన్మోహన్ రెడ్డి నిద్ర వచ్చి ఉండదు. గణతంత్ర దినోత్సవం రోజు కనీసం జెండా వందనం చేయాలంటే కనీసం స్పృహ కూడా లేనటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేస్తున్నాడండి? అతను వచ్చేసి హిందూ పండుగలప్పుడు సెటిలేస్తాడు, ఏది అధికారంలో ఉంటే, అధికారంలో లేనప్పుడు పట్టించుకోడు. అధికారంలో ఉన్నప్పుడు జెండా వందనం చేస్తాడు, అధికారంలో లేనప్పుడు అసలు జెండా వందనమే తెలియదు. అటువంటి వ్యక్తి గురించి ఇంకా ఎవరైతే మా నాయకుడు అనుకుంటూ ఉన్నారో ఒక్కసారి నారా లోకేష్ 2023 జనవరి 27న స్టార్ట్ చేసిన yuvagalam padayatra ఎలా సాగింది, మధ్యలో అవాంతరాలు ఏమొచ్చున్నాయి, ఏ రకంగా ఆపుకున్నారు, ఏ రకంగా ఇబ్బందులు క్రియేట్ చేశారు, అయినా సరే పాదయాత్ర ఎలా కంప్లీట్ చేశాడు, చివరికి ఎలా గెలిచాడు, గెలిచిన తర్వాత ఈ రోజు ఎలా ఉన్నాడు, ఈ మధ్యలో ఏం చేశాడు, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి.
వీలైతే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి మరలా వినండి. యాజ్ ఎ జర్నలిస్ట్గా I feel proud to say this video, I mean I feel proud to give this video because Nara Lokesh అనబడే ఓ వ్యక్తి నిజంగా ఈరోజు నాకు అనిపిస్తున్నాడు కదా, ఇటువంటి వాడు కదా రాజకీయాల్లో ఉండాలని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆడవారిని గౌరవించే విషయంలో, కుటుంబాన్ని గౌరవించే విషయంలో, కుటుంబ బాధ్యతలు చూసుకునే విషయంలో ఈరోజు రాజకీయ నాయకుడు అన్నప్పుడు పార్టీని కాపాడుకుంటూ, ఓ మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి మేలు చేస్తూ, ఓవరాల్ కూటమిలో ఉన్నాడు కాబట్టి మిగతా పార్టీలను కలగలుపుకుని ముందుకు వెళ్తూ, బాబా ఏ మనిషి అండి అసలు. నిజంగా నేను ఒకప్పుడు లోకేష్ మీద ఎటకారంగా అదే పోస్టులు పెట్టినోడినే, కానీ ఎందుకంటే నాకు నాయుడు గారు అంటే అభిమానం, వీరాభిమానం అసలు. బట్ లోకేష్ గారు ఏంటి ఎలా ఉన్నారని చెప్పేసి సంగం రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు ఈయన చూస్తే అనిపిస్తుందండి, ఒక ఇనుము కూడా నిప్పులో కాల్చి దానిని ప్రాపర్ వేలో షేప్ చేసేంత వరకు అది కత్తో గొడ్డలో ఏదని మనకు తెలియదుగా. అలా ఈరోజు ఈ మనిషి నిలబడ్డాడండి. నువ్వు ఎలాగైనా వాడు, నువ్వు ఎలాగైనా పిలువు, రాష్ట్రానికి మేలు చేస్తా. ఈ జన్మ ఉన్నంత వరకు నాయుడు గారి పరువు నిలబెడతా, నాయుడు గారి పేరు నిలబెడతా, ఏపీ ప్రజలంతా కూడా శభాష్ లోకేష్ అనబడేలా నేను కనబడతా, అలాగే నేను ఉంటా అని ప్రూవ్ చేశాడు, ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు.